Hello welcome to RFocus Media. Dharmapuri Arvind గారు ఎంపీ కేటీఆర్ గారిని ధర్మపురి అరవింద్ గారు తిట్టినట్టు నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ఎవరు తిట్టుండరు, వేరే ఇతర రాజకీయ నాయకులు కూడా ఇతర రాజకీయ ఎవరు తిట్టుండరు. అంత దారుణంగా అయితే మాత్రం ధర్మపురి అరవింద్ గారు ప్రతిసారి కేటీఆర్ గారి గురించి అయితే మాత్రం చాలా ధైర్యంగా తిట్టేది కూడా ఎట్లా అంటే అసలు చాలా కాన్ఫిడెంట్గా తిడతారు. అది ఏ దాని మీద అన్నది అసలు అంటే కొన్ని కొన్నిసార్లు వింటేనేమో నిజం అనిపిస్తుంది, అరే ఇట్లా మాట్లాడుతుంది ఏందని చెప్పి అనిపిస్తుంది. అంటే తిట్టే తిట్టేది కూడా ఇంత నిజంగా ఇంత సీరియస్గా ఇంత స్ట్రేట్ ఫార్వర్డ్గా తిడతారు అన్నట్టు అనిపిస్తుంది ఒక్కోసారి. కేటీఆర్ గారు మాత్రం ఎప్పుడూ ఆయన గురించి అయితే ఎక్కువ ఏడ మాట్లాడలేదు. మరి కేటీఆర్ గారు మామూలుగా అయితే కేటీఆర్ గారు ప్రతిదానికి కౌంటర్కి ఇంకో ప్రతి కౌంటర్ ఇచ్చుకోము, రిప్లై ఇచ్చుకోము, ఏదో చేస్తారు. బట్ ధర్మపురి అరవింద్ గారితో మాట్లాడే ఇది కేసీఆర్ గారు కేటీఆర్ గారికి లేదా, లేకపోతే కేటీఆర్ గారికి రిస్క్ అనుకుంటుండా ధర్మపురి అరవింద్ గారు తను పెట్టుకుంటే రిస్క్ అనుకుంటుండా, రీజన్ తెలియదు. కానీ కేటీఆర్ గారు మాత్రం ధర్మపురి అరవింద్ గారు ఎన్ని మాట్లాడినా సరే కూడా కేటీఆర్ గారు సపోర్ట్ చేయరు, సరి చేయరు, ఏదో ఆమర్శ ఒక మాట మాట్లాడతాడు అంతే. నిన్న కూడా ధర్మపురి అరవింద్ గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది తెలంగాణలో, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కల, కేటీఆర్ ఏవో పగటి కలలుగా అంటుండు అన్న కాడికి చాలా వస్తే మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది లేకపోతే బీజేపీ వస్తుంది తప్ప బీఆర్ఎస్ అనేది అధికారంలోకి రాదు అని చెప్పేసి ధర్మపురి అరవింద్ గారు చాలా క్లియర్ క్లారిటీగా చాలా ఓపెన్గా అయితే చెప్పారు. దానికి ఈ బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా ఇప్పటివరకు ఏం రిప్లై వేయలే. మామూలుగా వేరే మా నాయకులు ఎవరైనా మాట్లాడి వేరే లీడర్ ఎవరైనా గట్టిగా మనకు మాట్లాడితే ఇమీడియట్లీ ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒకలాగా మాట్లాడతారు, దానికి రిప్లై ఇస్తారు, ఏదో ఒకలాగా అయితే ఖండిస్తారు ఎవరో ఒకరు. బట్ ఇక్కడ ఎవ్వరు ఖండిస్తలేరు. ధర్మపురి అరవింద్ గారు అంతగానో ఏం భయపెట్టారు అసలు అన్నది నాకు అర్థమవుతలేదు ఇప్పటికీ. ఇప్పుడు కేటీఆర్ గారికి ఇప్పుడు అధికారం లేదని కాదు, కేటీఆర్ గారు అధికారం ఉన్నప్పుడు కూడా ధర్మపురి అరవింద్ గారు మాటలు వింటే అసలు ఇంకా అది మనం వర్ణించలేము ఆ మాటలు. ధర్మపురి అరవింద్ గారు అంత ఓపెన్గా అసలు ఆయన ఆయన డేరింగ్ అనేది డేరింగే నిజంగా. అంత అంత డేరింగ్తో మాట్లాడంటే రేవంత్ రెడ్డి గారు అంటే ఇంకా రేవంత్ రెడ్డి గారి స్టైల్ వేరు. బట్ ఒక వెల్ ఎడ్యుకేటెడ్గా ఒక వెల్ ఎడ్యుకేటెడ్గా తిట్లను కూడా అందంగా తిట్టి అవతల అవతలకి అర్థమయ్యేటట్టు తిట్టే వ్యక్తి ధర్మపురి అరవింద్ గారే. కేటీఆర్ గారికి ఆయనకి ఇంకా అది ఎప్పటి నుంచి ఉందో ఆ పంచాయతీ ఏందో నాకు తెలియదు, కానీ అసలు వీరిద్దరి మధ్య మాత్రం మస్తు నడుస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటుంది. ఇంకా నేను నా దగ్గర ఉన్న వీడియోస్ మాటలు కనుక నేను ఇది చేస్తే మళ్ళీ బాగుండదు అది. అంటే ఇద్దరు రాజకీయ నాయకులు, ఇద్దరు ప్రజాసేవ చేసేటోళ్ళే కాబట్టి మనం ఏదో ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అన్న కాడికి కాకుండా రాజకీయాల్లో వాళ్ళకి వాళ్ళకి నడు ఉంటాయి, ఖచ్చితంగా పంచాయతీలు ఉంటాయి. ఒక పార్టీ ఒకరు నచ్చుతుంది, ఇంకో పార్టీ ఇంకొకరు నచ్చదు, అవన్నీ ఓకే. బట్ కేటీఆర్ గారు ధర్మపురి అరవింద్ గారికి ఎందుకు స్ట్రాంగ్గా రిప్లై ఇవ్వలేరు అన్నదే నాకు ఆన్సర్. వేరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఒక మాట కనుక అట్లా కాదని ఇట్లా అంటే పొద్దుగల రాగానే మైకేసుకుని వస్తారు కేటీఆర్ గారు. మరి అదే విషయం ధర్మపురి గారికి కానీ మన రఘునందన్ రావు కానీ వీళ్ళ వీళ్ళకెవరు కేటీఆర్ గారు అంతగానో క్వశ్చన్ చేయరు వాళ్ళని నిజంగా. అది మీరు చాలాసార్లు సందర్భాలు అర్థం చేయండి. రఘునందన్ గారు అయితే అసలు ఇంకా ఆయన మనకు తెలిసింది ఆయన ఒక్కొక్క మాట తూట, సేమ్ మన ధర్మపురి అరవింద్ గారు లాగానే ఆయన కూడా.
అంటే చాలా వెల్ ఎడ్యుకేటెడ్స్ వీళ్ళందరూ, వెల్ ఎడ్యుకేటెడ్స్. వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క మాట వినబుద్ధి అవుతుంది, వాళ్ళు ఏం మాట్లాడినా సరే కూడా వినబుద్ధి అవుతుంది వాళ్ళ మాట. అటువంటి వాళ్ళు ఎంత నీట్గా, ఇంత గట్టిగా, ఇంత పకడ్బందీగా మాట్లాడినా సరే కూడా కేటీఆర్ గారు ఎక్కడ కూడా, కేటీఆర్ గారు ఏంటంటే కొన్ని కొన్ని అతి అనిపిస్తుంది కేటీఆర్ గారు దానిలో దానిలో ఎటువంటి డౌటే లేదు. కేటీఆర్ గారికి ఉన్న సమస్యే కేటీఆర్ గారు కేటీఆర్ గారిని ఎక్కువ ఒక్కోసారి ఆయనకైనా ఎక్కువ అనుకుంటాడా, లేకపోతే ఏం కాదులే ఇంకా తెలంగాణ చనిపోతుంది మనం ఏం మాట్లాడినా సరే అవతల వాళ్ళు వింటారు నమ్ముతారు అనుకుంటాడా, రీజన్ తెలియదు. కానీ కేటీఆర్ గారు మాత్రం ఎక్కడ ఏం మాట్లాడాలో అవసరం లేని లేని దానికన్నా ఎక్కువ మాట్లాడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే వాళ్ళకి మైనస్ అవుతుంది. కేటీఆర్ గారు ఎక్కడ ఏం అవసరమో అది ఆయనకి తెలిసి అంతే మాట్లాడితే మేబీ ప్రజలు నమ్మేటోళ్ళేమో కేటీఆర్ గారి మాటలు, అరే ఈయనంతగానో చెప్తున్నారు కదా నిజమేనేమో. బట్ కేటీఆర్ గారు మాట్లాడేసిన దానికన్నా ప్రతి పోయిన ప్రతి దగ్గర ఏ మీటింగ్ పెట్టు, ఏ సభ పెట్టు, ఏడబెట్టు, ఎంత మాట్లాడాల్సి వస్తే కేటీఆర్ గారు ఎంత మాట్లాడతారు, ఆ వినాల్సిన ఇంట్రెస్ట్ ఓపిక అన్నీ పోతాయి అడిగినోళ్ళు కూడా. ఇంకేదో ఆడికి వచ్చిర్రు, ఇంక దగ్గర ఉన్నప్పుడు క్లాప్స్ కొట్టాలి ఇవన్నీ కొట్టాలి కాబట్టి వాళ్ళందరూ ఏదో కొడతారు తప్ప ఖచ్చితంగా అయితే మాత్రం కేటీఆర్ గారి మాటలిని కేటీఆర్ గారి కోసమే వచ్చి కేటీఆర్ గారి మాటలు ఖచ్చితంగా వినాలి, ఈయన ఏం మాట్లాడతాడు, ఈయన స్పీచ్లు ఏముంది అలా అనేటట్టయితే ఎవరు లేరు ఆడ. కేటీఆర్ గారి కన్నా ఇప్పుడు ఇప్పుడు ఎంపీ రఘునందన్ రావు గారు కానీ వాళ్ళు కానీ ఇంటర్వ్యూ చేస్తే ఎంత ఏం ఏం ఎంత రెస్పెక్ట్ వాళ్ళకి, వాళ్ళ క్రేజ్ కూడా మస్తు ఉంటుంది వాళ్ళకి. చాలామంది స్టేటస్లు పెట్టుకుంటారు వాట్సాప్లలో, యూట్యూబ్లలో సర్క్యులేట్ అవుతుంది. ఈవెన్ ధర్మపురి అరవిందరావు అరవింద్ గారు కూడా అంతే. వాళ్ళు ఒక్కొక్క మాట మాట్లాడితే అసలు పబ్లిక్ చాలా ఓన్ చేసుకుంటారు. వాళ్ళు తిట్టినా పొగిడినా ఏం చేసినా సరే కూడా వాళ్ళకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ క్రియేట్ చేసుకున్నారు. అది ఆ కొంతమంది మాట్లాడితేనే అర్థమవుతుంది, కొంతమంది మాట్లాడితేనే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. అందరూ వాళ్ళు మాట్లాడుతారు కదా నేను కూడా మాట్లాడుతుంటే నడవదు అది. దానిలో పప్పులో కాలేసినట్టే ఉన్నది పోతుంది, ఉంచుకుని పోతుంది అన్నకాడికి అవుతుంది అది. కేటీఆర్ గారు కూడా అట్లా వాళ్ళు అట్లా మాట్లాడారు కదా, వీళ్ళు ఇట్లా మాట్లాడారు కదా, నేనెందుకు మాట్లాడొద్దు, నేను నేనెందుకు ఇది చేయొద్దు, అట్లా కొన్ని రోజులు సమయం ఇవి మనకు సహకరించినప్పుడు కొన్ని రోజులు మౌనంగా ఉంటేనే బెటర్. ఏమైపోయింది ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడి వాళ్ళు బదనం చేసి ఇది చేయకపోతే ఏమవుతుంది? ఏ సభకు అయినా సరే కూడా గట్టిగా గట్టిగా మాట్లాడి వాళ్ళంతా దోచుకుని ఎంత దోచుకుని ఏ దానికి ఒక ఆధారం ఉండదు, ఏముండదు. పోనీ చెప్పేది ఏదైనా రీజనల్లో ఒక ఒక ప్రాజెక్టులను తీసుకురా లేకపోతే దానిలో తీసుకురా అంటే అట్లా కూడా ఏం లేదు. ఈ గ్రూప్ వన్ ఉద్యోగుల మీద తీసుకురు, ఎట్లా తీసుకుంటారు ఉద్యోగాలు? ఎగ్జామ్స్ అందరూ ఎగ్జామ్స్ అన్నీ రాసి పాస్ అయిన వాళ్ళందరూ వాళ్ళు ఎట్లా కొంటారు ఉద్యోగాలు? మళ్ళీ అందరూ అందరు ఎవరెవరికైతే జాబ్ వచ్చిందో వాళ్ళందరికీ వాళ్ళు మళ్ళీ ట్విట్టర్లో కంగ్రాచులేషన్ చెప్తారు అందరూ. మళ్ళీ ఈ చెప్పులు కుట్టుకున్నట్టు ఆయనకి ఈ జాబ్ వచ్చింది, ఇడ్లీలు వేసుకున్న వాళ్ళకి ఆ జాబ్ వచ్చిందని చెప్పి. మరి వాళ్ళందరూ అన్ని కోట్లు పైసలు తీసుకొచ్చి మూడు మూడు కోట్లు ఏడిస్తారు. ఇట్లా అవసరం లేనివన్నీ, సంబంధం లేనివన్నీ, సమయం సందర్భం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారు. మరి బుద్ధి అంతే.
రేవంత్ రెడ్డి గారు ఆయన పైన ఆయన చేసుకుపోయిండు. ఆయన రేవ సీఎం గారికి ఉన్నంత క్లారిటీ నాకు తెలిసి ఇంకా వేరే నేను ఏ సీఎం చూడలే. అంత క్లారిటీగా, ఇంత పకడ్బందీగా, ఇంత కాన్ఫిడెంట్గా ఏం చేసినా సరే కూడా. ఇంతకుముందు రెండు మూడు సార్లు నేను చూసిన రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ, నిర్ణయం తీసుకున్న తర్వాత నేను ఎక్కువసారి ఆలోచించా, నేను తీసుకున్నా అంటే అది ఫైనల్ అంతే. తీసుకున్నాక ఆలోచించేది ఏముండదు, తీసుకోక ముందు ఉంటుంది ఏమన్నా అన్నకాడికి ఆయన పనిచేసే విధానం కూడా అట్లనే ఉంది. ఇన్ని దానిలలో కేటీఆర్ గారు వచ్చి ఎంతసేపు రేవంత్ రెడ్డి గారు మెట్రో ఆపేసిండు, ఆయన దానిలో ఎల్ఎన్టీని పంపించేసిండు, ఎవరు ఎవరిని పంపారు, దేనికి పంపిస్తారు? ప్రతిదానికి ఒక రీజన్ ఉంది, గవర్నమెంట్ అకౌంటబిలిటీ ఉంది. మీరు వచ్చి ఎంత బదలాం లేపుదామనే సార్ కూడా బదలం కాదు అది. ఇప్పుడు ఫస్ట్ మన మీదనే వంద బదలాంలు ఉన్నాయి, ఐటిని ఎట్లా తుడుచుకోవాలో మనకు తెలియదు, ఐటిని ఎట్లా సాల్వ్ చేయాలో తెలియదు. ఏదో నడుస్తుందంటే నడుస్తుంది కాబట్టి ఓకే. అట్లా ఇప్పుడు కొన్ని రోజులు టైం ఇవ్వాలి. ఏదైనా కొత్తది ఒక ఇనిషియేటివ్ వచ్చిందంటే దాని గురించి కొంచెం టైం ఇవ్వాలి. అది నిజమా అబద్ధమా ప్రజలు కూడా అర్థం కానీ కూడా టైం ఇవ్వాలి కదా. ఆయన వచ్చి ఇట్లా అనౌన్స్మెంట్ చేస్తారో లేదో, వీళ్ళు వచ్చి ఏం లేదు మొత్తం స్కామ్ అని అంటారు. ఏంది అంతగానమా? ఆయన వచ్చి ఇంకా స్టార్ట్ అయ్యి శంకుస్థాపన చేసిండో లేదో వాళ్ళ ఇంకా దాని మీద మొత్తం బురదరానికి వచ్చారు. ఇక అవన్నీ అట్లా మాట్లాడితే ఇక ఇట్లా ధర్మపురి అరవింద్ గారు, రఘునందన్ రావు గారు, ఈ ఎడ్యు ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పార్టీలకి అతీతంగా సపోర్ట్ చేయాలి. వాళ్ళు వాళ్ళ రాష్ట్రానికి అభివృద్ధి చెందాలంటే పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయాలి. పార్టీ వేరు, రాష్ట్ర అభివృద్ధి వేరు కదా. పార్టీకి అవసరం ఉన్నప్పుడు పార్టీకి సపోర్ట్ చేస్తారు, రాష్ట్రానికి అవసరం ఉన్నప్పుడు రాష్ట్రానికి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అదే జరుగుతుంది వీళ్ళకి, ఖచ్చితంగా అదే జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఏదైనా మంచి పని చేసినప్పుడు వీళ్ళు వచ్చి ఏదైనా బురద వేయాలనుకుంటారో దానికి తిప్పుకొట్టడానికి వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళ పార్టీ కాకుండా సరే కూడా. ఇటువంటి క్రెడిబిలిటీ క్రియేట్ చేసుకోవాలి. కానీ కేటీఆర్ కేటీఆర్ గారు ఊరికే మాట్లాడితే అది ఇది అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ఒక్కరిని టార్గెట్ చేసి ఏదో లేనిపోయిన పది మందితోని యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి అది కరెక్ట్ కాదు. అది నేను కూడా వీడియోలు చేస్తున్నాను కానీ ఎప్పుడు ఒకరి దిక్కు ఏం వీడియోలు చేస్తాను నేను. ఏదైతే ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతా, ఎంత చెప్పాలో అంతే చెప్తా, ఏది చెప్పాలో అదే చెప్తా. బరి తెగించిపోయి ఇట్లా అది కరెక్ట్ కాదు. అది యూట్యూబ్లో కూడా చాలామందిని చూస్తున్నా బీఆర్ఎస్ పార్టీ అని పెట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడతారు. సీఎం అని ఉండదు, మినిస్టర్ అని ఉండదు, ఎమ్మెల్యే అని ఉండదు, రెస్పెక్ట్ ఉండదు, ఏమి ఉండదు. ఇంకేదైనా మేము బీఆర్ఎస్ మేము ఏమన్నా మాట్లాడితే నడుస్తుంది అన్నకాడికి సగం పరువు అట్లనే అవుతుంది కేటీఆర్ గారికి. ఈ బీఆర్ఎస్ పేరు పెట్టుకుని ఏదో చేసే హంగామా ఏదైతే ఉందో అదే చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది బీఆర్ఎస్ పార్టీకి. యాక్సెప్ట్ చేయరు ప్రజలు ఇష్టానుసారంగా అట్లా చేస్తే. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.